హలో అందరికీ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to my channel Kavs Little World. ఈరోజు మనం టమాటా పచ్చడి చేస్తున్నాం. దానికోసం వన్ కేజీ టమాటా తీసుకొని మంచిగా ఆరేసుకోవాలి. ఆరేసిన టమాటాలని నీట్గా తుడుచుకొని ఇలా పైన తొడుములు తీసి టూ పీసెస్ కింద కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకున్న టమాటాస్లో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని దాన్ని స్టవ్ పైన పెట్టుకొని మగ్గ పెట్టుకోవాలి. అవి అలా మగ్గుతూ ఉండగా మనం ఒక వన్ స్పూన్ మెంతులు, వన్ స్పూన్ ఆవాలు తీసుకొని దేని దానికి సపరేట్గా మంచిగా రోస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మేమైతే వీటిని రోట్లో దంచేస్తున్నాం. మంచిగా వన్ స్పూన్ మెంతులు ఏవైతే మనం రోస్ట్ చేసుకున్నామో మంచిగా దంచి పక్కన పెట్టుకోవాలి. దాని తర్వాత ఆవాలు కూడా మనం దంచేసి పక్కన పెట్టుకోవాలి. అండ్ ఒక వన్ స్పూన్ జీలకర్రలో ఆ జీలకర్రని కొంచెం మంచిగా మనం దంచుకున్న తర్వాత అందులోనే వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా యాడ్ చేసుకుంటూ దంచి కచ్చాబిచ్చాగా దంచుకొని పక్కన పెట్టుకోవాలి. సో ఈ లోపు అయితే మనకి టమాటో కూడా మగ్గడం స్టార్ట్ అయిపోయింది. వన్ కేజీ టమాటాకి పావు కేజీ చింతపండు అయితే తీసుకోవచ్చు. పులుపు అంతగా ఇష్టపడని వాళ్ళు హండ్రెడ్ గ్రామ్స్ చింతపండు అయితే తీసుకోండి. సో వన్ కేజీ చింత టమాటాస్కి ఒక హండ్రెడ్ గ్రామ్స్ చింతపండు ఇవి కూడా యాడ్ చేసేసి మంచిగా మగ్గ పెట్టుకోవాలి. మగ్గిన వాటిని కొంచెం కూల్ అయ్యేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. సో చల్లారిపోయిన తర్వాత ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఉప్పు, కల్లుప్పు తీసుకోండి. అండ్ టూ గ్లాస్ వస్తుంది చిన్నగా, దేనితో అయితే తీసుకున్న సేమ్ గ్లాస్తో మనం కారం కూడా తీసుకోవాలి. సో టూ గ్లాసెస్ ఉప్పు, టూ గ్లాసెస్ కారం అనమాట. సో ఉప్పు వేసుకున్న తర్వాత ఫస్ట్ మనమైతే మెత్తగా మనం మిక్సీ పట్టేసుకోవాలి. సో మిక్సీ పట్టుకున్న దాన్ని మళ్ళీ ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. సో దాంట్లోకి మళ్ళీ రెండు గ్లాసులు కారం వేసి నీట్గా కలిపేసుకొని దాంట్లో మనం ఏదైతే దంచుకున్నామో ఆ మసాలా కూడా యాడ్ చేసేసుకోవాలి. శుభ్రంగా కలిపేస్తే టమాటా పచ్చడి రెడీ. సో దీంట్లో మనం స్పెషల్గా ఆయిల్ ఏమి వేయాల్సిన అవసరం లేదు. ఎప్పటికప్పుడు మనం తాలింపు పెట్టుకొని మనం తినేస్తే సరిపోతుంది. సో నేను మొత్తం ఒక గ్లాస్ జార్లో అయితే తీసేసాను. ఇది మనకి టూ త్రీ మంత్స్ ఈజీగా నిలువ ఉంటుందన్నమాట. ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. సో నేను అయితే ఇప్పుడు కొంచెం పచ్చడి పక్కా తీసుకొని తాలింపు పెట్టుకుంటున్నాను. దానికోసం ఆయిల్, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, కరివేపాకు అయితే వేసి తాలింపు పెట్టేసాం అనమాట. ఆ రోజుకి మేము కొంచెం పక్కా తీసి తాలింపు పెట్టేసాం. ఇది మాకు వన్ వీక్ ఈజీగా అయితే వచ్చేసింది అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా కుదిరింది. సో దీన్ని కూడా మేము ఒక బౌల్లోకి తీసేసుకున్నాం. అంతా అయిపోయిన తర్వాత అత్తయ్య మళ్ళీ వీటిలో కొంచెం అన్నం యాడ్ చేసి కలిపి పెట్టారనమాట. ఎంతైనా రోటి పచ్చడైనా ఏ పచ్చడి చేసుకున్నా మనం ఆ రోజు మళ్ళీ దాని మీద వేడివేడి అన్నం వేసుకొని కలిపి తింటే ఎంత బాగుంటుంది. ఇలా మీలో ఎంతమందికి ఇష్టం నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ ఇది వచ్చేసి easy and simple method. And ఇంకొక మెథడ్ కూడా ఉంటుంది. టమాటోస్ని కట్ చేసి ఉప్పు పసుపులో నానబెట్టి ఎండలో పెట్టి ఇవన్నీ చేస్తారు. దానికంటే ఇది సింపుల్ అండ్ ఈజీ మెథడ్, ఎవరైనా ట్రై చేయొచ్చు. Do try. Thank you.